ప్రపంచ తల్లిపాలు వారోత్సవాల సందర్భంగా మీకు అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచ తల్లిపాలు వారోత్సవాలు ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఏడు వరకు ప్రతి సంవత్సరం జరుగును. Closing the gap, breastfeeding support for all రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన థీము. తెలుగులో అంతరాన్ని మూసివేయడం, అందరికీ తల్లిపాలు మద్దతు ఇవ్వడం. అంటే అంతరాన్ని అంటే సిగ్గు అనేది పక్కకు నెట్టి తల్లిపాలు పిల్లవాడికి ఇవ్వడం ద్వారా సమాజంలో తల్లులందరికీ, కుటుంబీకులు, సమాజంలో సంఘాలు మరియు ఆరోగ్య కార్యకర్తలు ఎలా మద్దతు ఇవ్వగలరా అనేది ఈ ర్యాలీలో అవగాహన కొరకు ప్రదర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా బిడ్డ పుట్టిన మొదటి గంటలోనే తల్లి యొక్క పసుపు రంగులోని చిక్కటి పాలు, అంటే ముర్రుపాలు, అమృతం లాంటివని చెప్పవచ్చు. వీటి ద్వారా బిడ్డకు ఓ, మరియు ముఖ్యమైన పోషకాలు లభిస్తాయి. బిడ్డకు అనేక రోగాల నుండి సురక్షితంగా ఉంచుతుంది. జన్మించిన మొదటి గంటలోనే కేవలం తల్లిపాలకు బిడ్డకు ఇవ్వడం అనేది జీవ రక్షణగా చెప్పవచ్చు. ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు ఏడు వరకు తల్లిపాలు వారాన్ని ఎందుకు జరుపుకుంటాము అనేది మనం క్లుప్తంగా మాట్లాడినట్లయితే, శిశువుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కొరకు మరియు ఎక్కడైనా మరియు ఎప్పుడైనా తల్లిపాలు ఇవ్వటానికి మహిళల హక్కులను ప్రోత్సహించడం లేదా వాళ్ళని రక్షించడం మరియు మద్దతు ఇవ్వడం గురించి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క అవగాహన పెంచుకొని ప్రజలకు ఈ సంకేతాలని తీసుకెళ్లి అవగాహన పెంచి తల్లికి ప్రోత్సాహిస్తారని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.